Welcome to MeeTV. నేను మీ మౌనిక. తలకొండపల్లి మండలం చుక్కాపూర్ గ్రామంలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఉట్లు కొట్టే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు, యువకులు భారీ సంఖ్యలో పాల్గొని ఉట్లు కొట్టారు.
ఆకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధాంతగమ్యం వందే విష్ణుం భవభయహరణం సర్వలోకైకనాథం. ఓం కృష్ణం వందే జగద్గురుం. మరి కృష్ణాష్టమి సందర్భంగా మన పురాతనమైన నాలుగు వందల సంవత్సరాల క్రిత మరి స్వయంభూగా కలికిదొన రుక్మిణి సత్యభామ సమేత గోపాలస్వామి క్షేత్రంలో అంగరంగ వైభవంగా మరి కృష్ణాష్టమి మరి మూడు రోజులు జరుపుకున్నాం. మరి ఈరోజు లాస్ట్ చివరి రోజు ఉట్ల కార్యక్రమం స్వామివారికి నివర్తించుకున్నాం. మనం ఆది నుంచి సనాతనం నుంచి మన ధర్మంలో మరి వచ్చినది కనుక ఈ భక్తి ఈ భక్తి భావనగా మరి ప్రతి సంవత్సరము మరి ఈ విధంగా ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుపుకొని మరి ఆ శ్రీరాముడు ఎన్ని అడ్డంకులు వచ్చిన అవతారంగా మరి ఆయన తన కుటుంబాన్ని రక్షించుకుంటూ మరి శ్రీకృష్ణుడు కూడా మన అందరినీ రక్షించిండు ఆయన. మరి ఆ ఆ యుద్ధానికి ఆయుధంగా ఉండి మరి ఆ శ్రీకృష్ణుడి అనుగ్రహం మనం అందరం పొందాం. కనుక ఈ విశేషమైనటువంటి ఈ ఒక మహాదేవాలయం పవిత్రమైనది. మరి ఈ క్షేత్రంలో స్వామి ఆంజనేయ స్వామి, లక్ష్మీ గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కాశీ విశ్వేశ్వరుడు, మరి నవగ్రహాలు అన్నీ మరి ఇక్కడ ఏర్పడినాయి. చాలా విశేషమైనటువంటి మరి దేవాలయం పురాతనది. మరి నాలుగు వందల సంవత్సరాల క్రితది. మనం ఆ స్వామిని అందరిని దర్శించుకొని ఈ కార్యక్రమం ఉత్సవంగా జరిపించుకున్నందుకు అందరికీ శుభాశీస్సులు. ఆ వేణుగోపాల స్వామి కృపాకటాక్షాలు అందరిపై ఉండాలని ప్రార్థిస్తున్నాం. జై బలో శ్రీకృష్ణ భగవానుకి జై.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇది చాలా పురాతనమైన దేవాలయం. చాలా సంవత్సరాలు, దాదాపు ఐదు వందల ఐదు ఆరు వందల సంవత్సరాల క్రితం ఉంది. రుక్మిణి సత్యభామ సమేత కలి గోపాల కలిగిదొర గోపాలస్వామిని చాలా స్వయంభు. ప్రతి సంవత్సరము గోకులాష్టమి తర్వాత పాల్గొన పంచమి నుండి కళ్యాణం, అదే జాతర జరుగుతుంది. కళ్యాణోత్సవం, రథోత్సవం అన్నీ బాగా జరుగుతాయి. ఈ ఇప్పుడు గోకులాష్టమి వచ్చినప్పుడు గోకులాష్టమి కూడా బాగా జరుగుతుంది. రెండు రోజులు, మొదటి రోజు, రెండో రోజు. మొదటి రోజు జన్మాష్టమి, తర్వాత రాత్రికి జన్మదినం అవుతుంది. మూడో రోజు ఉట్లోత్సవం జరుగుతుంది. చాలా విశేషమైన దేవాలయం ఇది, చాలా విశేషమైన దేవాలయం.
కల్వకుర్తి మున్సిపాలిటీ పరిధిలోని భగత్ సింగ్ తాండాలో ఘనంగా తీజ్ ఉత్సవాలు నిర్వహించారు. తీజ్ ఉత్సవాలలో ముఖ్య అతిథిగా మాజీ మున్సిపల్ చైర్మన్ ఎడ్మ సత్యం పాల్గొన్నారు మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ రాచోటి శ్రీశైలం పాల్గొన్నారు. భగత్ సింగ్ తాండావాసులు తీజ్ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. కొండాపూర్లో అద్భుత రత్న ఆభరణాల స్వీకరణ వ్యాన్యను ఆవిష్కరించిన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ రత్నాలను పద్దెనిమిది నుండి ఇరవై రెండు క్యారెట్ల బంగారంతో ఎంతో శ్రద్ధగా సుందరంగా రూపొందించారు. జెమ్స్ స్టోన్ జ్యువెలరీ ఫెస్టివల్లో సొగసైన ధాన్య కలెక్షన్ తో పాటు అద్భుతమైన రత్నాలు, వస్త్రాలతో కూడిన సాంప్రదాయ ఆభరణాలను స్వీకరణ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రదర్శిస్తుంది. ఈ ఆవిష్కరణ సందర్భంగా Malabar gold chairman M P Ahmed మరియు Malabar gold and diamonds brand ambassador Srinidhi Shetty పాల్గొన్నారు. మార్వాడి గోబ్యాక్ పేరిట ఆమన్గల్ బంద్ కు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఇంటెలిజెన్స్ అధికారులు ఆరా తీస్తున్నారు. స్థానిక కిరాణం, వస్త్ర, బంగారం వ్యాపారులు మార్వాడి వ్యాపారులకు వ్యతిరేకంగా నిరసనలకు సిద్ధమవుతున్నారు. గత శుక్రవారం కరపత్రాలు ముద్రించి దుకాణాల్లో పంచారు. సోషల్ మీడియాలో వైరల్ చేశారు. ఈ అంశంపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. సోమవారం నాడు పెట్టిన బంద్ కు స్థానిక వ్యాపారులు విరమించుకున్నారు. తెలంగాణ జాగృతి నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా గణేష్ దారమోనికి ప్రకటించినందుకు తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితకి మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నవీనాచారికి కృతజ్ఞతలు తెలిపారు. Thanks for watching.